హనుమాన్ మూవీ తోటి తేజ సజ్జా మంచి క్రేజ్ అయితే సంపాదించుకున్నారని చెప్పొచ్చు. అలాంటిది మిరాయి మూవీ తోటి ఒక సెన్సేషన్ అయితే క్రియేట్ చేశారు. సో ఈ నేపథ్యంలో karthik ghattamaneni దర్శకత్వంలో ఈ మూవీ అయితే రిలీజ్ అయింది. సో karthik ghattamaneni డైరెక్టర్ గా పక్కన పెడితే ఆయన బ్యాక్గ్రౌండ్ కూడా ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పొచ్చు. మన దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మరి మిరాయి మూవీ మంచి సెన్సేషన్ క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. అలాంటిది హనుమాన్ మూవీ తోటి మంచి ఒక ఎంట్రీ ఇచ్చారు, మంచి క్రేజ్ ని సంపాదించుకున్నారు తేజ సజ్జా గారు. సో ఈ నేపథ్యంలో karthik ghattamaneni దర్శకత్వంలో ఈ మూవీ అయితే రిలీజ్ అయింది. సో karthik ghattamaneni ఒక డైరెక్టర్ గా పక్కన పెడితే గనక ఆయన బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే గనక ఒక మాజీ డీజీపీ కొడుకు, ఐపీఎస్ కొడుకు అంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఏమంటారు సార్ దీని గురించి?
karthik ghattamaneni, మనం ఘట్టమనేని పేరు వింటేనే మనకు ఘట్టమనేని సూపర్ స్టార్ కృష్ణ గుర్తుకొస్తారు.
అవును.
యాక్చువల్గా అయితే చాలామంది అతని కుటుంబకులు వాళ్ళ ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తిగానే అనుకుంటాం. కాకపోతే ఇనిషియల్ సేమ్, క్యాస్ట్ కూడా సేమ్ కావచ్చు. సో అది కాదు అసలు బ్యాక్గ్రౌండ్ ఏంటంటే మనకు ఈ మధ్యకాలంలో చాలా పొలిటికల్గా కూడా ఆ వార్త విన్నాం. ఏది ఘట్టమనేని శ్రీనివాస్ గారు
అవును.
డీజీపీగా చేశారు. ఆంధ్రప్రదేశ్ డివిజన్కి చెందినటువంటి అధికారి, చాలా ఉన్నతమైన పోస్టులు చేశారు. ఈ మధ్య కొంచెం రాజకీయాల్లో కూడా చర్చ జరిగింది. సరే, అవన్నీ కామన్. రాజకీయాల్లో ఉన్న పోలీస్ ఆఫీసర్ అనగా స్ట్రిక్ట్గా ఉండడం, వాళ్ళ మీద ఇతర పార్టీల అధికారంలో పోయిన వాళ్ళు కానీ ఎవరైనా సరే ఏదో రాజకీయ విమర్శ చేస్తుంటాడు. కానీ ఆయన ఒక మంచి సిన్సియర్ ఆఫీసర్ అని, సార్ పవర్ఫుల్ ఆఫీసర్ అని మంచి మంచి పోస్టులు కూడా చేశారు. సరే, ఇటీవల రిటైర్ అయ్యారు. అతని కుమారుడే ఈ ఘట్టమనేని కార్తీక్.
ఓకే.
సరే, ఆయన ఎడ్యుకేషన్ వచ్చా సాఫ్ట్వేర్ బీటెక్ చేసేసి సాఫ్ట్వేర్లో జాబ్ చేస్తూ తనకు ఆ ఇష్టం లేదనుకున్నాడు. ఆ ఫీల్డ్ కాకుండా క్రియేటివ్ ఫీల్డ్కి రావాలనుకున్నాడు. ఆ కెమెరా వర్క్ ఏదో నేర్చుకున్నాడు. ఆర్టిస్ట్గా కావాలని, టెక్నీషియన్ కావాలని, డైరెక్షన్ డిపార్ట్మెంట్ చేయాలని ప్రయత్నం కూడా చేశాడు. పూణే ఇన్స్టిట్యూట్లో కూడా, పూణే మనకు తెలుసు ఫిలిం ఇన్స్టిట్యూట్ ఉంది.
అవును.
సో అక్కడ కాకుండా రాజీవ్ మీనన్ గారి ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అయ్యి నేర్చుకోవడం, మెలకువలన్నీ కూడా కెమెరా మేకింగ్ కానీ డైరెక్షన్ డిపార్ట్మెంట్ నుంచి కానీ, జనరల్గా ఏంటంటే ఆ యూనివర్సిటీ కోర్సులో రాజీవ్ మీనన్ కానీ పూణే కానీ అన్ని డిపార్ట్మెంట్ నుంచి అవగాహన కల్పిస్తారు. సో అట్లా రాజీవ్ మీనన్ గారు చేయడం, ఆ తర్వాత షార్ట్ ఫిలిం చేయడం, షార్ట్ ఫిల్మ్ కంపెనీలు చేయడం, కెమెరామెన్గా చాలా సినిమాలకు పనిచేశాడు. 2013 నుంచి చేస్తూ ఉన్నాడు. కార్తికేయ సినిమాలకు కానీ అట్లాంటి సినిమాలు అన్నిటి కూడా ఇతనే కెమెరామెన్గా. సో ఈయన డైరెక్షన్ చేశాడు. డైరెక్షన్ చేయడంలో ఇది రెండవ సినిమా అనుకుంటా. ఫస్ట్ సూర్య వర్సెస్ సూర్య, ఇప్పుడు Mirai. Mirai cinema super duper hit అవడంతో ఆ ఘట్టమనేని ఈ వార్త చర్చల్లోకి వచ్చింది. యాక్చువల్గా మిరాయి సినిమా ఇప్పుడు ఈ ట్రెండ్ ఏంటంటే హిందుత్వానికి కానీ హిందువుని ప్రోగా చేయడం కానీ ఆ భక్తి భావం ఒకవైపు ఈనాటి డిజిటల్ యుగంలో యువత కిడ్స్ సెన్స్ అంటే చిన్నపిల్లలు కూడా డివోషనల్ వ్యూస్ మనం బాగా చూస్తున్న వాటికి కూడా వ్యూస్ వస్తున్నాయి. అంటే కొంచెం ఆధ్యాత్మిక ఆలోచనలోకి వచ్చారు.
అవును.
దాంతోపాటు ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది దేశం మొత్తం కూడా, భారతీయ జనతా పార్టీ అనొచ్చు, ఏదైనా జరిగినా కూడా సరే రాజకీయాలు పక్కన పెట్టేస్తే హిందుత్వం మీద కొంచెం బాగా అట్రాక్టివ్గా ఉంది. సో ఆటోమేటిక్గా సినిమాల్లో ఆ హిందుత్వాన్ని కానీ ఆ హిందూ వాల్యూస్ కానీ చూపిస్తున్నప్పుడు సినిమా వైరల్ అవ్వడం కానీ లేదా చర్చ జరగడం కానీ కాస్త సినిమా బాగుంటే ఆటోమేటిక్ హిట్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మిరాయి కూడా ఆనాటి అశోకుని కాలం నుంచి ఆ ఇతిహాసాలకు లింక్ పెట్టి సినిమా తీయడం ప్రేక్షకుడు కొత్తదనం అనిపించింది. ఈ మధ్యకాలం సినిమాలు చాలా ఫ్లాప్ అవుతూ వస్తున్నాయి. ఈ గ్యాప్లో కూడా ఓ మంచి సినిమా వచ్చింది, ఆటోమేటిక్గా మిరాయి కూడా హిట్ అయింది.
అంటే మీరు అన్నట్టు ఈ మధ్యలో సినిమాలు చూస్తే కనుక ఫ్యామిలీతో వెళ్ళి కూర్చునే సినిమాస్ లేవని చెప్పొచ్చు. అలాంటిది ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ మూవీ వచ్చి మంచి బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చిందని చెప్పొచ్చు సార్. ఇప్పుడు వచ్చే మూవీస్ కి అంటే ఎలాంటి దిశానిర్దేశం చేస్తారంటారు? అంటే అందరూ కూర్చొని చూసేలా మూవీస్ రావాలంటే అసలు ఏమంటారు సార్ దీని గురించి?
వాస్తవానికి అయితే ఫ్యామిలీతో కూర్చున్నప్పుడు అందరు కలిసి చూసేటువంటి కుటుంబ నేపథ్యం కానీ ఆ ప్లెజెంట్ వాతావరణం సినిమాలు రావాలి. అంటే ఇబ్బంది పెట్టే సన్నివేశాలు ఉండకూడదు యాక్చువల్గా. అప్పుడు మాత్రం కుటుంబ ఫ్యామిలీతో వస్తారు. అంటే ఒక లవ్ సీన్ కానీ, ఓ రొమాంటిక్ సీన్ కానీ, ఒక వయలెంట్ కానీ, లేదా కాంట్రవర్సీ సబ్జెక్ట్ లేకుండా ఒక ఫ్యామిలీ డ్రామా. సినిమాకి వెళ్ళేది ఎందుకు? ఒక టైం పాస్, ఒక ఎంటర్టైన్మెంట్కి వచ్చి వెళ్తాం. పోయినంతసేపు ఒక ఇమాజినేషన్లో ఉంటాం, ఒక థ్రిల్ ఫీల్ అవుతాం, ఒక ఎంటర్టైన్మెంట్ కోరుకుంటాం. ఇవన్నీ మిస్ అయినప్పుడే సినిమా ప్లే అవుతూ ఉంటుంది. దాంతోపాటు ఇప్పుడు సినిమా ఫ్యామిలీ వెళ్ళాలంటే ఒక 1000 రూపీస్ మినిమం, నలుగురు ఉంటున్నాను, నలుగురు నాలుగు 800, చిల్లల ఖర్చు, ఆటో ఖర్చు, పెట్రోల్ ఖర్చు ఏదో వేసుకున్నా కూడా 1000 రూపాయలు. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయితే ఒక 1000 అంటారు, నెలకు 2 నెలలకు 3 నెలలకు మాత్రమే సినిమా చూస్తాడు. రిచ్ పీపుల్స్ సినిమా చూసే టైం కూడా ఉండదు. వానికి ఎంటర్టైన్మెంట్ కావాలన్నప్పుడు సండే ఎప్పుడో అప్పుడు దొరికినప్పుడు చూస్తాడు. సో మామూలు మాస్ జనం మాత్రం రోజు సినిమా చూడాలి అంటే వానికి ఒక మాస్ థ్రిల్స్ ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడే సినిమా హిట్ అవుతుంది. ఈ మధ్యకాలం సినిమాలన్నీ హిట్ ఫెయిల్ అవ్వడం చూస్తూ ఉన్నాం. ఈ మిరాయి మాత్రం ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్గా ఒక భక్తి రసంగా ఉండడం కాబట్టి సినిమా హిట్ అయింది. ఇట్లాంటి సినిమాలు అంటే సినిమాకి వచ్చే ప్రేక్షకునికి సినిమా చూస్తున్నంతసేపు మనకి ఎంటర్టైన్మెంట్ అన్న కావాలి, ఒక థ్రిల్ ఫీలింగ్ అన్న కావాలి. అందుకనే గ్రాఫిక్స్ వర్క్స్, మన సీజీ వర్క్స్ సినిమాలు బాగా ఫీల్ ఎంటర్టైన్ సినిమాలు హిట్ అవుతుంది చూస్తున్నాం. అంటే వానికి ఒక మరో ప్రపంచం వెళ్ళినట్టు ఫీల్ ఉండాలి. అట్లాంటివి మాత్రమే సినిమాలు నిలబడుతున్నాయి. హీరో స్టాండర్డ్ మీదనో హీరో ఇమేజ్ మీద తీసినప్పుడు వరుసగా ఫ్లాప్ అవ్వడం చూస్తున్నాం. మనం చూస్తున్నాం 300 కోట్లు 500 కోట్లు పెట్టి సినిమాలు వస్తూ ఉన్నాయి.
హై బడ్జెట్స్ తో పెట్టేసి
ఫలానా హీరోని మనం చెప్పాల్సిన అవసరం లేదు, పేరు పెట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళ హీరో ఆయన రావడమే ఒక 10-20 సుమోలు పేలిపోవాలి. ఒక 1000 మంది వచ్చినా కూడా 100 మంది వరుసగా వచ్చినా కూడా ఆయన చంపేస్తూనే ఉంటాడు. సో ఆయనకేం కాదు. ఇట్లాంటి ఇమేజ్ నుంచి ప్రేక్షకుడు దూరం అయిపోయాడు. అవి కోరుకోవట్లేదు. ఎందుకంటే మనం చూస్తున్నాం ఇప్పుడు స్మార్ట్ ఫోన్లు వచ్చాక కొరియన్ డ్రామాలు, హాలీవుడ్ కానీ ఈ వేరే లాంగ్వేజ్ల్లో ఆ ప్రెజెంట్ వాతావరణం సిరీస్ చూస్తూ ఉన్నారు. సో అట్లాంటి సినిమాలు కోరుకుంటున్నారు. ఈ హీరోయిజాన్ని అయితే మన సినిమాలు ఫ్లాప్ అవుతూ ఉన్నాయి. ఆ హీరోయిజాన్ని వదిలేసి ఒక సబ్జెక్ట్ ఓరియంటెడ్ సినిమాలు వస్తే మంచిగా ఉంటాయి.
ఓకే సార్, నమస్తే.